25 వార్షిక ఏడాదికి సంబంధించి 2,86,389 కోట్ల రూపాయలతో రాష్ట్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి శాసనసభలో ప్రవేశపెట్టారు. ఆదాయ వ్యయం 2,30,110 కోట్లు కాగా, మూలధన వ్యయం 30,530 కోట్లు, రెవెన్యూ లోటు 24,758 కోట్లు, ద్రవ్యలోటు 55,817 కోట్లుగా బడ్జెట్లో పొందుపరిచారు.
పావర్టీ అండ్ ఫ్యామైన్స్ అని, కరువు అనేది ఎందుకు వస్తుందని తను చెప్పే ప్రకారము, కరువు అనేది యాక్చువల్గా అది వాతావరణం కంటే కూడా మానవుడు మనకై మనము సప్లై ద్వారా ఏదైతే సప్లై ఉంటుందో ఆ సప్లైని సరిగ్గా చేయకపోవడం వలన కరువు అనేది సృష్టి అవుతుందని చెప్పేసి తను చెప్తాడు అధ్యక్ష. ఆయనకు నోబెల్ ప్రైజ్తో పాటు అధ్యక్ష, 1999లో మన భారతదేశం ఇచ్చే హైయెస్ట్ ఆనర్ అధ్యక్ష, భారతరత్న కూడా తనకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. తను చెప్పిన మాటలు అధ్యక్ష, విద్య మనల్ని మనుషులుగా చేస్తుంది, మన ఆర్థిక అభివృద్ధిని, సామాజిక సమానత్వాన్ని, లింగ సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. మన జీవితాలను అన్ని రకాలుగా మార్చే సామర్థ్యం విద్య మరియు భద్రతలకు ఉన్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యపై చేసే ఎలాంటి ఖర్చునైనా రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు కోసం పెట్టే పెట్టుబడిగానే పరిగణిస్తారు. అర్హులైన విద్యార్థులందరికీ ఉచితంగా ఉన్నత విద్యను అందించే పూర్తి బాధ్యతను వహిస్తున్న ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే.
ఎన్సీపీకి చెందిన శరద్ పవార్ వర్గం తమ పార్టీ